హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మేము బెంగళూరు నుంచి రుద్రకోటకి అయితే వెళ్తున్నామండి. రుద్రకోట అంటే నెల్లూరు దగ్గరలో ఉంటుంది. సో ఎందుకు వెళ్తున్నామంటే బొడ్రాయి వేస్తున్నారనమాట. మొన్నటిదాకా జాతర జరిగింది కదా, సో ఇప్పుడు బొడ్రాయి కూడా వేస్తే మంచిదని చెప్పారంట. అందుకని బొడ్రాయి వేసేటప్పుడు ఖచ్చితంగా వెళ్ళి ఆడపిల్లల్ని పిలుచుకొని వాళ్ళకి ఏమైనా శారీస్ అవి తాంబూలం అనేది ఇవ్వాలంట. అలా ఇస్తే మంచిదని నమ్మకం అంట. సో అందుకని మేమైతే వెళ్తున్నాము. బట్ మా ఆడపడుచు రాలేదు, మేము మాత్రమే వెళ్ళాము. సో తనకైతే ముందుగానే మనీ అవంతా వేసేసామన్నమాట, శారీ నీకు నచ్చింది ఏదైనా తీసుకో అని చెప్పి. అండ్ అలాగే మా అమ్మగారికి మా పెద్దమ్మ గారికి కూడా శారీస్ అయితే తీసిచ్చామన్నమాట. సో మా పెద్దమ్మ కూడా కొంచెం ఏజ్ ఉంది కాబట్టి మా ఓపిక లేదు, నేను రాలేనులే అంటే ఇంకా మా అమ్మ అందరి తరపున మా అమ్మే తీసుకుంది. మా ఇంట్లో శారీ అవి పెట్టి అక్కడే కట్టుకొని వెళ్ళాలంట వాళ్ళు గుడికి. సో ఇంకా అలాగా అందరూ కలకల్లాడుతుందన్నమాట. ఊరంతా కూడా అందరు ఆడపిల్లల్ని పిలుచుకొని ఎంతో కలకల్లాడుతుంది. అండ్ వరలక్ష్మి వ్రతం అనమాట ఆ రోజు. అందుకని నేను మా అత్తమ్మ కొత్త శారీ ఏదంటే అది కట్టుకోమంది. నాకు వరలక్ష్మి వ్రతానికి ఇచ్చిన శారీ అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇచ్చాను, బ్లౌజ్ ఇచ్చింది స్టిచ్చింగ్కి. సో ఆమె వచ్చిన వరకు కూడా నేను ఏదో కొత్త శారీ అయితే కట్టుకోవాలి కదా అని చెప్పి వాడింది కట్టుకోమనేసరికి ఇంకా ఇది ఉందన్నమాట నా దగ్గర శారీ. సో అందుకని ఇది కట్టుకున్నాను. ఇది నేను మింత్రాలో తీసుకున్నానండి శారీ. సంథింగ్ 800 700 ఉంది ఈ ప్రైస్. నేను ట్యాగ్ చేస్తాను ప్రోడక్ట్ డీటెయిల్స్ కూడా. సో చూసారు కదా, అందరూ ముచ్చట్లు పెట్టినారనమాట. గుడికి వచ్చి దండం పెట్టుకుంటున్నారు. అట్ the same time చాలా ఏళ్ళైంది మిమ్మల్ని కలిసి అని ఒకరికొకరు మాట్లాడుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ చిన్న పిల్లలా మారిపోయి, ఒరే నువ్వెక్కడుంటున్నావు, నువ్వెక్కడుంటున్నావు, ఎలా ఉన్నారు, మీ పిల్లలు ఎక్కడుంటున్నారు, వాళ్ళ పిల్లలు ఎక్కడుంటున్నారు అని నాకు నా లైన్లో నించున్నప్పుడు మాట్లాడుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా అమ్మ వచ్చినప్పుడు కూడా అమ్మకి అలానే వాళ్ళ ఫ్రెండ్స్ అంటే స్కూల్ డేస్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా మీట్ అయ్యారంట. సో ఆ అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఈ ఊరితో మాకు పరిచయం తక్కువే, కానీ అమ్మ వాళ్ళకి మా మావయ్య వాళ్ళకి అందరికీ కూడా ఈ ఊర్లో ఉండే ప్రతి ఒక్కరూ తెలుసు. అండ్ అంటే బొడ్రాయి వేస్తే మంచిది అంటారు, ఊర్లో వర్షం పడిద్ది అంటారు, అంటే రైతులకి కావాల్సినవన్నీ కూడా మంచిగా ఈజీగా వస్తాయి అంటారు. సో చూడండి బొడ్రాయి వేశారు ఆ రోజు ఈవినింగ్. చూడండి మబ్బు ఎలా ఉందో, అసలు నిజంగా అమ్మవారు ఇక్కడికే వచ్చేసారేమో అనిపించింది నాకు. అండ్ మరి మా ఇల్లంతా కూడా ఆడపిల్లలతో కలకలాడుతూ ఉందన్నమాట. శారీస్ కోసం వచ్చారు వీళ్ళందరూ. అండ్ ఆ రోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి సో మా అక్క అందరికీ పసుపు పూసి తాంబూలాలు ఇస్తుంది. అండ్ బొడ్రాయి కాబట్టి ఆడపిల్లలకి డ్రెస్ శారీస్ ఇవ్వాలి కాబట్టి అవి కూడా ఇస్తుంది అనమాట. ఇంక నైట్ వీళ్ళందరికీ చీరలు ఇచ్చేసి నైట్ అయితే వంట పని చేపించేస్తున్నాం ఆడపిల్లలందరి చేత.